ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం కూడి వచ్చిన ఈ సోదరులందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ఉదయకాలంలో ధ్యానం చేసుకుందాం. Light light. నిర్గమకాండం దైవ గ్రంథంలో నుండి నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు ధ్యానం కొరకు చదువుతున్నాను. మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి రెండు పలకలను చెక్కుము. నీవు పగలగొట్టిన మొదటి రాతి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను. ఉదయము నకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఏ నరుడును నీతో ఆ కొండకు రాకూడదు. ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడైనను కనపడకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చాడు. కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కాడ లేచి ఆ రెండు పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించాడు. ఈ ఉదయకాలంలో మరి మన ధ్యానం కొరకు నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదువుకున్నాం. మోషేని దేవుడు కొండ ఎక్కి ఉదయకాలమున సిద్ధపడి దేవునితో కలుసుకోవటానికి ఆహ్వానిస్తున్న ఆహ్వానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం.
ఉదయకాలంలో లేవటం, పెందలకాడ లేవటం, వేకున లేవటం అనే అనుభవాలు బైబిల్లో భక్తుల యొక్క జీవితాల్లో అనేకం మనకి కనబడతాయి వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడు. మరి ఉదయకాలం లేవాలి అంటే ఒక సిద్ధపాటు, రాత్రే కొంత ప్రిపేర్ అయి ఉండటం, నేను ఉదయాన్నే లేవాలి అనే ఒక చురుకుతనాన్ని అది జ్ఞాపకం చేస్తుంది. భక్తుల జీవితంలో ఆ చురుకుదనం లేకపోతే వేకునే లేవటం, ఉదయాన్నే లేవటం, ప్రాతకాలమున లేచి ప్రభువును కలుసుకోవటం అనే అనుభవాలు ఉండవు. కాబట్టి మోషే ఆ కొండ ఎక్కి దేవునితో గడపాలి అంటే, దేవుని సన్నిధిలో కనబడాలి అంటే, దేవుడిచ్చే ఆ జీవవాక్యాలు తీసుకోవాలి అంటే, దేవునితో ఆ మాధుర్యమైన సహవాసం, ఆ సహవాసంలో ఉన్న సంతోషం ఆస్వాదించాలి అంటే, అనుభవించాలి అంటే మరి ఆయన సిద్ధపడి రావాలి అని చెప్తున్నారు. కొంచెం నన్ను ఆకర్షించిన మాట ఈ అధ్యాయంలో, ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నిలిచి ఉండవలెను. ఉదయకాలంలో ఉదయాన్ని మరి గుడికి ఆహ్వానించడం ఎలాగైతే
ఆ, మీ ఆడియో చాలా స్లోగా వస్తుంది సార్.
మ్యూట్ లో ఉన్నారేమో.
మొదట బాగానే ఉండేది కదా.
సెల్లు మార్చినాడు అంటూ బాగా వస్తున్నాయి సెల్లు.
ఆ, మొదటే వస్తా అనేది.
ఉమ్, ఆ సెల్లు బాగుంది సార్, సెల్లు మార్చినాడు.
నా పర్లేదా?
ఆ.
అప్పుడు బాగుంది.
Okay okay. కాబట్టి మోషే దేవుని యొక్క పాఠశాలలో ఒక విద్యార్థి వలె పరమ బోధకుని మరి కలుసుకోవడానికి పలకలు తీసుకొని వెళ్ళినట్లుగా ఈ పిక్చరు, ఈ పటం మనకు కనపడతా ఉంది. ఉదయకాలంలో ఒక సిద్ధపాటు, లేవాలి, మరి పలకలు ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో దేవుడే తయారు చేసి రాసిచ్చిన పలకలు మరి ముప్పై రెండో అధ్యాయంలో అవి పగలగొట్టాడు, మనకు తెలుసు. అయినా దేవుడు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు, రెండవ అవకాశాన్ని ఇస్తున్నాడు. దైవ గ్రంథంలో ప్రేమ కలిగిన దేవుడు రెండవ అవకాశం, మూడవ అవకాశం అలా ఇచ్చిన సందర్భాలు మనకి కనబడతా ఉంటాయి. ఇక్కడ రెండవ అవకాశముగా మోషేయే ఆ పలకలు తయారు చేసుకొని, అంటే ఒక సిద్ధపాటులో పలకలు తయారు చేసుకొని తీసుకొని వెళ్ళటం. దేవుణ్ణి కలుసుకోవాలి కనుక మరి ఆయన కొండ ఎక్కటానికి ఒక సిద్ధపాటు, ఆ కొండ శిఖరమున, ఆ మౌంటైన్ టాప్ మీదకి రమ్మని ఆహ్వానిస్తా ఉన్నాడు. అక్కడికి దేవుడు దిగి వచ్చి నా నామాన్ని నేను ప్రకటిస్తాను అని మరి మోషేకి ముందుగా చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. యెహోవాను నామాన్ని ప్రకటించటం అంటే యెహోవాకి నామధేయాలు ఏమండి చాలా ఉన్నాయి, ఒక నామం కాదు. నామము అంటే ఆయన స్వభావం, ఆయన యొక్క గుణలక్షణాలు. ఆ నామములోనే ఆయన స్వభావం మరి ప్రత్యక్షపరచబడుతూ ఉంది. కాబట్టి ఆ నామాన్ని, ఆయన ప్రకటనను, ఆయన సందేశాన్ని, ఆయన స్వభావాన్ని, ఆయన సన్నిధిని, ఆ వాక్యాలను, ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో మోషే తీసుకోవాలి అంటే, ఆ దేవుణ్ణి కలుసుకోవాలి అంటే ఒక విద్యార్థి వలె దేవుని యొక్క పాఠశాలలోకి ఆ మహోన్నతుని యొక్క విద్య అంటాడు సంఖ్యాకాండంలో. ఆ మహోన్నతుని యొక్క విద్య నేర్చుకోవటానికి, దేవుణ్ణి దర్శించటానికి, దేవుణ్ణి కలుసుకోవటానికి సిద్ధపడి వెళ్ళినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనకి కనబడతా ఉంది. యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం మోషే వెళ్ళాను అనే మాట మనల్ని మరి ప్రోత్సహించే మాట, హెచ్చరించే మాట. యెహోవా ఆజ్ఞాపించినట్లుగా, యెహోవా చెప్పినట్లుగా నువ్వు సిద్ధపడు అన్నాడు, సిద్ధపడి వెళ్ళడు. పలకలు తీసుకొని రా, పలకలు తీసుకొని వెళ్ళటం. ఆ సిద్ధపాటులో కొంత హెచ్చరికతో కూడిన దేవుని యొక్క ఆ ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అయ్యాడు. ఏ నరుడు కూడా రాకూడదు అన్నాడు.
తీసుకొని వెళ్ళాలంటే హోషువాని తీసుకొని వెళ్ళొచ్చు, ఇంకెవరినైనా మో అహరోన్ని వీళ్ళని తీసుకొని వెళ్ళొచ్చు. కానీ తీసుకొని వెళ్లకుండా ఉండటం, ఏ జంతువు కూడా రాకూడదు అన్నాడు. ఇవన్నీ జాగ్రత్తలు వహించాలి మోషే. అంటే దేవుణ్ణి కలుసుకోవటానికి, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చేయటానికి, దేవుని సన్నిధిని అనుభవించటానికి, దేవుని స్పర్శ లేక దేవుని వాక్యాన్ని తీసుకోవటానికి, దేవుణ్ణి కలుసుకోవటానికి ఒక సిద్ధపాటు ఉందని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. మనం కూడా ఉదయాన్నే లేవాలి అని ముందుగా మానసికంగా మనం సిద్ధపడతాం. తర్వాత ప్రార్థన చేయాలి అని మరి మోకాళ్ళుని కానీ, ఒకవేళ మోకాళ్ళు వంగకపోతే ప్రార్థన అనేది ఆ మనం ప్రార్థన చేస్తాం. లేక దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఆ వాక్యంలో నుండి ఆ దినపాఠంలో ఏదైనా ఒక వాక్యం మనకు తాకినప్పుడు లేక ఆకర్షించినప్పుడు దాన్ని మనం ఒక డైరీలో కానీ నోట్స్లో కానీ మనం సిద్ధపడి రాసుకుంటూ ఉంటాం. దేవుణ్ణి మరి కలుసుకునటానికి ఒక సిద్ధపాటు అనేది ఆ దైవజనుడు మోషే జీవితంలో మనం నేర్చుకుంటున్నాం. ఉదయమున నీవు సిద్ధపడి అనే మాట. కాబట్టి ఉదయకాలంలో మనం కూడా ఎలా సిద్ధపడాలి, ఎలా మనం ఆ దేవుణ్ణి కలుసుకోవాలి అనే విషయాలు మనం చూస్తే, ఉదయకాలం అనే మాటలు కొన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను దైవ గ్రంథంలో. కీర్తనల గ్రంథం ఐదవ కీర్తన ఒకసారి చూడండి. ఐదవ కీర్తన మూడవ చరణం. యెహోవా ఉదయమున నా కంఠ కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును అంటున్నాడు. భక్తుడైన దావీదు దేవునితో మరి ప్రార్థన చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఉదయకాలంలోనే ఒక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినట్టుగా, లేక కొంతమంది మరి దినాల్లో కొంచెం జ్యూసులు అవి కూడా తీసుకుంటా ఉన్నారు మార్నింగ్, ఆరోగ్య సూత్రాలు. అలాగున దేవుణ్ణి కలుసుకోవటానికి ప్రార్థనను సిద్ధం చేశాడు. అంటే ఆ ప్రార్థనలో కొన్ని అంశాలు ఉంటాయి, మనం ఎరుగుదాం. యాక్ట్స్ మెథడ్ అంటారు, ఏసిటిఎస్. ప్రార్థనలో ఉండే కొన్ని దినుసులు.
ఏ అంటే ఎడోరేషన్ అని, సి అంటే కన్ఫెషన్ అని, ఒప్పుకోలని, టి అంటే thanks giving అని. అంటే ప్రార్థనలోని ఇవన్నీ కూడా మిళితమై ఉంటాయి, ఇమిడి ఉంటాయి. కృతజ్ఞతలు చెల్లించటం అని. ఎస్ అంటే మరి సబ్మిషన్ అని, అప్పగించుకోవటం లేక సమర్పించుకోవటం. తాజాగా మరలా ప్రతిరోజు ఉదయాన్నే ప్రభువుకి మనం మళ్ళీ మనం అప్పగించుకొని ఆయన ఏలుబడి క్రిందకి తెచ్చుకోవటం అనే ఇలాంటి ఒక నా ప్రార్థన సిద్ధపరిచి నిన్ను కాచి ఉందును అంటే ఆ ప్రార్థనలో ఒక సిద్ధపాటు, ప్రార్థనలో ఉండే కొన్ని దినుసులు ఆయన మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉదయకాలంలో లేచి అలవాటు దావీదుకు కూడా ఉన్నదండి. సమూయేలు మొదటి గ్రంథం మరి పదిహేడవ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవయో వచనంలో దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి అనే మాట మనకు కనబడతాం. అంటే ఉదయకాలంలో లేచాడు. తండ్రి చెప్పిన పని, ఆ బ్యాటిల్ గ్రౌండ్కి వెళ్ళాలి, అన్నలను కలుసుకోవాలి, యోగక్షేమాలు తెలుసుకోవాలి. మరలా ఒక ఆనవాలు తండ్రికి అప్పగించడానికి ముందుగా ఒక చిన్న గొర్రెల మందకి కాపరి కనుక దావీదు ఆ విషయంలో మరి ఉదయకాలంలో లేచి అంటే చురుకుదనం కనపడతా ఉంది. తర్వాత మంద పట్ల ఒక బాధ్యత కలిగి ఒక కాపరికి అప్పగించి ఇటు తండ్రి మాట జవదాటకుండా ఆ యుద్ధ భూమికి ప్రయాణం కడుతున్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూడగలం. అంటే ఉదయకాలంలో లేచే అనుభవాలు భక్తుల జీవితంలో. ఉదయకాలమునే లేచి దేవుణ్ణి స్తుతించటం, ఉదయకాలమున లేచి ప్రార్థన చేయటం, ఉదయకాలమున లేచి దేవుణ్ణి కలుసుకోవటం అనే అనుభవాలు కనబడతా ఉన్నాయండి. చూడండి, ఉదయకాలపు యొక్క అనుభవాలు కొన్ని మరి జ్ఞాపకం చేస్తున్నాను ఈ ఉదయకాలం. కీర్తన ఎనభై ఎనిమిది ఆ పదమూడవ చరణం, కీర్తన ఎనభై ఎనిమిది పదమూడు. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అన్నాడు. ఇది కోరహు కుమారుల కీర్తన, ఎనభై ఎనిమిదవ కీర్తన. శీర్షిక మనం చూస్తే కోరహు కుమారుల కీర్తన. వారు ఉదయకాలమునే మరి ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఎదుర్కోవటం. దేవుణ్ణి ఎలా ఎదుర్కోవాలి, దేవుణ్ణి ఎలా సమీపించాలి, ఎలా సిద్ధపడి ఆయన్ని కలుసుకోవటానికి వెళ్ళాలి, ప్రార్థన.
పరలోకమందున్న దేవునితో ముచ్చటించే ఒక వ్యవహారం, మాట్లాడుకునే ఒక సంగతి, సహవాసం చేసే ఒక సంగతి, మన మన విషయాలు అప్పగించుకునే ఒక సంగతి, ఆ కృపను కోరుకోవటానికి ఆయన ద్వారా వచ్చే ఆ శక్తిని మనం కోరుకోవటానికి ప్రార్థన ద్వారా దేవుణ్ణి సమీపిస్తాం. క్రైస్తవ జీవితంలో మరి ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం చేయటం, ప్రార్థన ద్వారా దేవునితో మనం మాట్లాడుకోవటం, ప్రార్థన ద్వారా మనం ఆయన మీద ఆధారపడటం. కాబట్టి ఉదయకాలమున మరి ప్రార్థన అనేది దేవుణ్ణి ఎదుర్కోవటం. కొంతమందిని ఎదుర్కోవటానికి కొంతమంది పూదండలని, పూలని, రకరకాల బొకేలని, రకరకాల పద్ధతులతో ఆయన్ని ఒక ఒక పెద్ద ఆయన్ని ఎవరినన్నా ఈ లోకంలో ఉన్న గనుల్ని ఎదుర్కోవటానికి ఒక సిద్ధపాటుతో వెళ్తూ ఉంటారు. ఒక బొకే తీసుకొను ఎలాగ అలాగున పరమందున్న దేవుణ్ణి భక్తులు కలుసుకోవటానికి మరి ప్రార్థనే మన దగ్గర ఉన్న వండి ప్రాముఖ్యమైన సాధనంగా మనం చూస్తూ ఉంటాం. ఉదయకాలం యొక్క అనుభవాలు తొంభైవ కీర్తనలో, కీర్తన తొంభై పద్నాలుగు పద్నాలుగో చరణం, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము అంటున్నాడు. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. ఉదయమనే ప్రార్థన. ఉదయకాలంలో నీ కృప మాకు కావాలి, మమ్మను తృప్తిపరచుము అంటే కృప ఏం చేస్తుంది? తృప్తిపరుస్తుంది. అప్పుడు ఆ తృప్తి దొరికినప్పుడు, ఆ కృప పొందినప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము అంటున్నాడు. కృప సంతోషభరితులనుగా చేస్తుంది, కృంగిపోయిన వారిని సైతం లేవనెత్తుతుంది. ఆ దినమంతా కూడా దేవుడిచ్చిన ఆ తాజా కృప, ఆ దినం పొందిన కృపతోటి మనం ఉత్సాహంగా సంతోషంగా పాటలు పాడుకుంటూ మన పనుల్లో, మన కార్యకలాపాల్లో, లేక మన సేవలో, మన ఉద్యోగాల్లో అలాగ వెళ్ళిపోవటానికి ఈ కృప ఉపయోగపడుతుంది. తొంభైవ కీర్తన దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన అని మనం ఎరుగుదాం.
ఆయన మరి ఉదయకాలమున సిద్ధపడి సీనాయి కొండ ఎక్కి దేవునితో కలుసుకొని దేవుని ద్వారా బోధింపబడి దేవునితో కూడా ఉండి ఆయన ముఖము మరి ప్రకాశించి ఒక మార్పు ఆయన పొంది వచ్చేటప్పుడు జీవవాక్యములను తీసుకొని వచ్చాడు అంటాడు. రెఫరెన్స్లన్నీ చదవలేం కానీ అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో స్టెఫను యొక్క ప్రసంగంలో అరణ్యములో మరి మోషే జీవవాక్యములను తీసుకొని వచ్చిన వాడు ఇతడే అంటాడు. జీవవాక్యములు అన్నాడు. అంటే మోషే దేవుని సన్నిధిలో నుండి జీవవాక్యాన్ని తీసుకొని వచ్చాడు అరణ్యములో ఉన్న సంఘము కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా జీవవాక్యమును గూర్చి ఆది నుండి ఏది ఉండెనో అంటాడు. జీవవాక్యమును గూర్చి ఆ జీవమే ప్రత్యక్షమాయెను అని యేసుక్రీస్తుని గురించి మరి అపోస్తులైన యోహాను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. కాబట్టి జీవవాక్యమును తీసుకొని రావటం ఉదయకాలంలో అంటే ప్రార్థన ద్వారా మనం ఆయన్ని ఎదుర్కోవటం, ప్రార్థనతో సిద్ధపడి మనం వెళ్ళటం. రిటర్న్లో వచ్చేటప్పుడు ఆయన ఖాళీగా పంపించట్లేదు, ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తున్నాడు. అది కృప కావచ్చు, వాక్యము కావచ్చు, అది బలము కావచ్చు, ఒక సమాధానం కావచ్చు, ఏదో ఒకటి ఆ దేవుని సన్నిధిలో నుంచి మనం తీసుకొని రాగలం తప్పకుండా. చూడండి, మనం ప్రార్థనలో ప్రార్థన చేసి లేక వాక్య ధ్యానం చేసి లేచేటప్పుడు ఏదో ఒక వాక్యమో లేక ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక సమాధానం, ఒక బలం వచ్చినట్లుగా ఏమండి ఎంతో మరి ఒక ఆనందం అనేది భక్తుల జీవితాల్లో లేక వ్యక్తిగత జీవితంలో మనం అంతం అందరం కూడా అనుభవిస్తూ ఉంటాం. అప్పుడు ఉదయకాలంలో దేవుడు తన కృపతో మనల్ని తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. మామూలుగా అయితే తొంభైవ కీర్తనలో ఆ పది పదవ చరణంలో మా ఆయుష్కాలం అంతయు డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే అన్నాడు. ఆయాసము దుఃఖం వృద్ధాప్యానికి వచ్చేటప్పుడు. కానీ ఇక ఆయాసం దుఃఖంతో ప్రయాణమా అంటే పద్నాలుగవ చరణం ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆయన భక్తులకి ఒక పక్క వృద్ధాప్యం, ఆయుష్ పెరుగుతున్నా, డెబ్బై ఎనభైలోకి వెళ్తున్నా మరి ఉదయాన్నే దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు కృపతో మనల్ని తృప్తిపరుస్తున్నాడు. ఆ తృప్తి మనల్ని ఏం చేస్తుందంటే మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. అక్కడ ఆయాసము దుఃఖము అన్నాడు. ఇక ఆయాసంతో దుఃఖంతో ఈ ప్రయాణం అంటే కాదు కాదు. కృప అనేది ఒకటి ఉంది. ఆ కృపను మనం కోరుకున్నప్పుడు, ఆ ప్రార్థనలో మనం ఉదయకాలంలో దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఆ కృప మనల్ని ఏం చేస్తుందంటే సంతోషభరితులుగా చేస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉన్నాడండి. తొంభై రెండవ కీర్తనలో కూడా మరి మొదటి ఇవి కలిసి ఉన్నాయి తెలుగు బైబిల్లో. తొంభై రెండవ కీర్తన మొదటి మూడు చరణాల్లో యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది అన్నాడు. కాబట్టి ఉదయమున నీ కృప అన్నాడు. తొంభైవ కీర్తనలో కృప గురించి మాట్లాడుతూ వచ్చాడు. మరలా తిరిగి ఆ తొంభై రెండవ కీర్తనలో కృపను గురించి ప్రస్తావిస్తా వచ్చాడు. ఉదయమున కృప, మరలా రాత్రి మనం పడక దగ్గరకు వెళ్ళినప్పుడు పడక మీద పడుకోవటానికి ముందుగా ఉదయకాలం ఆయన కృపా కదలికలు, ఆయన కృపాక్షేమాలు మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన నమ్మకత్వం, ఆయన యొక్క విశ్వాస్యత మనం తప్పకుండా కనుగొనగలం. ఉదయమున కృప, రాత్రికి ఆయన యొక్క విశ్వాస్యతతో మరి భక్తులు ఆనందించటానికి, సంతోషించటానికి అవకాశం ఉంది అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలం యొక్క ఆ అనుభవాలు భక్తుల యొక్క జీవితంలో ఎన్నో కనబడతా ఉన్నాయి. యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో కూడా మనం ఆలోచన చేసినప్పుడు చూడండి, ఒక వచనం జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు శరీరధారిగా మరి జీవించిన దినాల్లో ఆయన కూడా ఉదయకాలంలో ఆ ఏం చేస్తున్నాడో చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య దేశమునకు అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అండి, యేసుక్రీస్తు వారు మనకి రోల్ మోడల్, మనకు మాదిరి. ఆయన పెందల కాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అనే మాట మనకి కనబడతా ఉంది. కాబట్టి ప్రభుతో, తండ్రితో ఆ గడపటం, తండ్రి సన్నిధిలో ఆయన సంతోషించటం, తండ్రి యొక్క చిత్తాన్ని చేయటానికి ఆయన మాటి మాటికి అప్పగించుకోవటం. ఆయన శరీరధారిగా ఉన్నాడు కనుక ఆయన ప్రార్థన చేస్తూ తండ్రి మీద ఆధారపడుతూ తండ్రి చెప్పినట్లుగా చేయటానికి ఆయన పూనుకుంటున్నట్లుగా మనం చూస్తాం. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో కూడా ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో ప్రార్థనలతో మరి విజ్ఞాపనలతో యాచనలతో ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కుమారుడు మనకి మాదిరిగా ఉన్నాడు. ఆయన పెందల కాడ లేచి మరి తండ్రితో గడపటానికి, తండ్రి సన్నిధికి వెళ్ళటానికి, మాటి మాటికి అరణ్యానికి వెళ్ళటానికి, మాటి మాటికి ఆ కొండ ఎక్కటానికి, మోషే కొండ ఎక్కినట్లుగా ఆయన చురుకుదనం, ఆ కొండ శిఖరమున నిలిచినట్లుగా యేసుక్రీస్తు వారు కూడా మరి కొండ ఎక్కే అనుభవాలు ఆయన జీవితంలో కనబడతా ఉన్నాయి. చూడండి, ఇదే మార్కు సువార్త ఆ మూడవ అధ్యాయం, మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనములో ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చి, ఆయన కొండ ఎక్కి అనే మాట ఏమండి, ఆ కొండ ఎక్కటం అనేది ఒక ప్రత్యేకించుకున్న అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. దేవునితో గడపటానికి ఆసక్తి చూపటం అనేది జ్ఞాపకం చేస్తూ ఉంది. భక్తులు ఆ కొండ ఎక్కటం అంటే ఇప్పుడు మనం ఏదో కొండలకు వెళ్ళి ప్రార్థన చేయాలి అని నేను చెప్పటం కాదు, కానీ దేవునితో కలుసుకోవటానికి, తండ్రితో కలుసుకోవటానికి మళ్ళీ మనం ఒక ప్రత్యేకించుకొని వాళ్ళు అరణ్యానికి ఆ కొండలకు ఎందుకు వెళ్ళారంటే జన సంచారం, ఆ జనాల యొక్క గోల లేకుండా ఒక ప్రత్యేకంగా ఉండటానికి వారు తమను తాము ఒక ప్రత్యేకించుకొని దేవునితో గడిపినట్లుగా మనం కూడా ఉదయకాలంలో మరి తండ్రితో మనం గడిపినప్పుడు, ఆయన కృపను మనం కోరుకున్నప్పుడు ఈ దినమంతయు కూడా దేవుడు ఆ కృపతో మనల్ని బలపరుస్తూ ఉంటాడు. కృప ద్వారా మనల్ని ఆలోచనిచ్చి నడిపిస్తూ ఉంటాడు. కృపతో మనల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. కృపచేత మనల్ని ఉత్సాహభరితులనుగా ఆయన చేస్తూ ఉంటాడు అనే విషయాలు ఈ ఉదయకాలంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ కొద్ది తలంపులు, ఈ ఉదయకాల తలంపులు నేను జ్ఞాపకం చేసి మరి ముగిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంలో మనం కూడా దేవుని యొక్క కృపతో తృప్తి పొందినట్లుగా ఆయన మీద ఆధారపడి మన సేవలో లేక మన పని పాటల్లో ముందుకు సాగుదాం. ఒక వచనం నేను జ్ఞాపకం చేసి ముగిస్తానండి. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. హెబ్రీ నాలుగు పదహారు. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదము. కృపాసనము యొద్దకు, మన ప్రభు దగ్గరికి ఆ కృప పొందినట్లుగా ధైర్యముతో, మనకున్న ధైర్యం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే, మనకున్న ధైర్యం ఆయన నామమే, మనకున్న ధైర్యం ఆ కుమారుని యొక్క రక్తమే, మనకున్న ధైర్యం యేసుక్రీస్తును అంగీకరించిన మాత్రం చేత దేవుడు మనల్ని కుమారులుగా కుమార్తెలుగా చేశాడు కనుక తండ్రిని మనం అడగటానికి ఒక హక్కుదారులుగా, తండ్రి నీ కృపచేత నన్ను బలపరచు, ఈ దినమంతా నేను ఉత్సాహంగా ఉండటానికి, ఈ దినమంతా నీ కృపచేత బలం పొంది ముందుకు సాగటానికి, ఈ దినమంతా నీ కృపచేత మరి ఆనందంగా ఉండటానికి, నీ కృపను బట్టి జయాన్ని పొందటానికి నాకు సహాయం చేయని ఈ ఉదయకాలంలో మనం ప్రార్థన చేసుకుందాం. ఈ కొద్ది తలంపులు దేవుడు మన వినికిల్లో ఆశీర్వదించునుగా. నా వందనాలు.